కమిటీ ఎన్నికల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని నూతన వార్డు కమిటీలో ఎన్నికైన కార్యవర్గాన్ని ఆమె అభినందించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ చావుకు ఎదురెళ్లి తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ వెన్నంటే ఉండాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెరాస పార్టీ ఒక్కటే ముందుండి అప్పటి ప్రభుత్వ పెద్దల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని గుర్తు చేశారు. పార్టీకి కార్యకర్తే బలం, కష్టపడితే పదవి అదే వస్తుందని, తాను కూడా సర్పంచ్ స్థాయి నుండి మంత్రి వరకు ఎదిగానని అన్నారు. కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉందని ఆమె తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసే బాధ్యత కార్యకర్తపై ఉందని గుర్తు చేశారు. తెరాస పార్టీ ప్రతి కార్యకర్త కష్టాన్ని గుర్తించి సరైన సమయంలో ప్రజలకు సేవ చేసే అవకాశం ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో అందుతుందని అన్నారు. దేశంలో, రాష్ట్రంలో తెరాస పార్టీకి ప్రజాదరణ చూసి ఓర్వలేకని ప్రతిపక్ష పార్టీల నాయకులకు నిద్ర పట్టడం లేదని విమర్శించారు. అనంతరం వార్డు నూతన కమిటీగా ఎన్నికైన సభ్యులకు పుష్పగుచ్చం అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే దివాకర్, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు గౌరవ సత్యవతి రాథోడ్ గారు, పార్టీ జనరల్ సెక్రటరీ రావు గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ పెంట రాజన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, గౌరవ వివరించి చెప్పవలసిన బాధ్యత గౌరవ తద్వారా పట్టణ కమిటీ, తద్వారా నియోజకవర్గ స్థాయి, జిల్లా పార్టీకి నలుగురు చొప్పున 6 వార్డులలో ఇప్పటికే 70-80% పూర్తి చేసి పార్టీకి ద్రోహం చేయకుండా పనిచేస్తారు. గౌరవ శాసనసభ్యుల మీద ప్రజలకు అనుబంధంగా ఉండి, అనుసంధానంగా ఉండి ప్రతి గడపకు వారికి వీరికున్న సత్సంబంధాలను బట్టి పూర్తి స్థాయిలో ఎన్నుకోవాలని ఆదేశించిండ్రు. దాని ఆదేశానుసారమే ఈ రోజు మంచిర్యాల పట్టణం 36 నాయకత్వంలో ప్రతి విలేజ్ లో, ప్రతి వార్డులో బాధ్యత ఉన్నదని తెలియజేస్తూ, ఏదైతే వార్డు కమిటీ కానీ మహిళా కానీ గౌరవ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ పార్టీ ముఖ్య నాయకులు అందరి కౌన్సిలర్లు గెలిస్తేనే ఒక చైర్మన్ అవుతారు. పూర్తి స్థాయిలో ఒక కాన్సెన్స్ వేయాల్సిన బాధ్యత ఆ వార్డు ప్రెసిడెంట్ పైన ఉన్నదని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ
ఇతర పార్టీ ముఖ్యులు
ఎవరైనా చనిపోతేనో కొత్తగా 2016లో
రావాలి. యూత్ ప్రెసిడెంట్ జుబేర్ గారు, మైనార్టీ ప్రెసిడెంట్ మన మజీద్ గారు ఉపాధ్యక్షులు, అదేవిధంగా అఫజల్ భాయ్ గారు దగ్గర, రఘుభాయ్ గారు సెక్రటరీ గారు, రఘుభాయ్ గారు రావాలి. పెద్ద కమిటీ రఘుభాయ్, గంగుల శ్రీనివాస్ గారు, మధుసూదనరావు గారు యూత్, నస్పూర్ రవి గారు, షమీబేగ్, అహ్మద్, మన సమీప్ బేగ్ గారు, సాయి మధు గారు, కాజా గారు రావాలి. కాజా గారు పేరు వేయడం జరిగింది. సంధ్యా గారు అండా ఉంటారు. మహిళా కమిటీ మహిళా ఒక ఫంక్షన్ కృష్ణవేణి లక్ష్మి కార్యదర్శి సెక్రటరీ ఆసిఫ్ అన్న రాజా జైర్ పాషా ఎక్కడ ఆసిఫ్ ఎక్కడ?
చాలా సంతోషం. అనుకోకుండా నిన్న మధ్యాహ్నమే గౌరవ శాసనసభ్యుల వారిని నేను మంచిర్యాల బెల్లంపల్లికి వస్తాను, ఉన్న కార్యక్రమంలోనే పాల్గొంటాను అంటే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేశారు. రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం గడిచిన 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు స్థానిక గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. టీఆర్ఎస్ పార్టీ ప్రతి రెండేళ్లకు ఒకసారి సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తూ ఉంటుంది. ఉన్న సభ్యత్వాన్ని రద్దు చేసి కొత్తగా సభ్యులను చేర్చుకొని గ్రామ కమిటీలు, మండల కమిటీలు, కొత్తగా ఈసారి జిల్లా కమిటీలు కూడా వేసుకొని సెప్టెంబర్ మాసం మొత్తం కూడా రాష్ట్ర కమిటీ వరకు కూడా పూర్తి చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశం, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశంతో 2వ తారీఖు మొదలైనప్పటికీ 2వ తారీఖు చాలామంది ప్రజాప్రతినిధులు ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో టీఆర్ఎస్ పార్టీ ఆఫీసు భూమి పూజలో పాల్గొనడంతో ఆలస్యమైంది. నిన్న వచ్చిన వెంటనే గౌరవ శాసనసభ్యులు వారిని అడిగి ఇంతకుముందే బెల్లంపల్లి నియోజకవర్గ కార్యకర్తల ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో మాట్లాడి ఇక్కడికి రావడం జరిగింది. 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు గ్రామ కమిటీలు, వార్డు డివిజన్ కమిటీలు మనం పూర్తి చేసుకుంటాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సీనియర్ నాయకులు, వారికి అనుభవం ఉంది. ఈ కమిటీలు ఎలా ఉండాలి, వాటి విధి విధానాలు కూడా మనకు పార్టీ చెప్పి ఉంది. ఇది పండగ వాతావరణంలో గ్రామాల్లో కావచ్చు, డివిజన్లో, వార్డులో కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరూ కలిసి జెండా ఎగరేసుకొని కూర్చొని ప్రతి ఒక్కరి ఆమోదంతో మరి ప్రతి ఒక్కరు సమన్వయంతో కమిటీ ఏర్పాటు చేసుకోవాలని పార్టీ ఆదేశించింది. మరి పెద్దలు దివాకర్ రావు గారి నాయకత్వంలో ఇప్పటికే దాదాపు 60% కమిటీలు పూర్తి అయ్యాయి. 3 మండలాలు, 3 మున్సిపాలిటీలకు సంబంధించి మరి కమిటీలో కూడా సమావేశానికి అందరూ వస్తారు, సాధారణ సభ్యులు, క్రియాశీలక సభ్యులు, కానీ కమిటీలో మాత్రం కేవలం క్రియాశీలక సభ్యులే ఉండాలి. కమిటీలో 51% తగ్గకుండా ఈ రిజర్వేషన్లు పాటించాలి. మరి ఇవన్నీ కూడా వాళ్ళు పరిగణనలోకి తీసుకొని ఉంటారని నేను భావిస్తూ ఉన్నాను. మరి వారు చాలా విషయాలు చాలా వివరంగా, చాలా ఆవేశంగా, చాలా ఆవేదనతో అనేక విషయాలు చెప్పారు. ఈరోజు చాలా గర్వంగా మీ అందరికీ నేను చెప్పదలిచింది ఏంటి అంటే, టీఆర్ఎస్ పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. వారు అన్నారు, ఒక నాయకుడు ఒక కార్యకర్త ఎంత నిబద్ధతతో ఉంటే మరి వారికి ఆ భవిష్యత్తు ఉంటుంది, ఆ పార్టీకి అంత మనుగడ ఉంటుంది. నేను చాలా సంతోషంగా వారి మాటల్ని ఏకీభవిస్తున్నాను. నేను ముందు పార్టీ ప్రధాన కార్యదర్శిగానే ఉన్నాను, తర్వాత నేను మంత్రి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు తెలుగుదేశంలో నేను 89లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోతే మళ్ళీ 2009లో నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. మధ్యలో వేరే టికెట్లు వచ్చినాయి, గెలిచిన 20 ఏళ్ళు ఒకే పార్టీలో ఒక నిబద్ధతతో పనిచేయడం ద్వారా నేను మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగాను. ఆ పార్టీ తెలంగాణకు వ్యతిరేకంగా ఉందని, నాయకుడే ఈ రాష్ట్రంలో లేడనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో కొట్లాడి సాధించుకున్న నాయకుడు ఈ రాష్ట్రాన్ని అంతే కొట్లాడి బాగు చేస్తాడని నమ్మి వచ్చినప్పుడు పార్టీ బాధ్యతలే వారిచ్చారు. ఆ పార్టీ బాధ్యతలు సమర్థవంతంగా చేయగలిగాను కాబట్టే నాకు ఈ పదవి ఇచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు ఎప్పుడు అంటారు రాష్ట్ర కమిటీలో, రాష్ట్రంలో ఏ ముఖ్య పదవి వచ్చినా మిమ్మల్ని నుంచే, మీ నుంచే రాష్ట్ర కమిటీ పార్టీయే ముఖ్యమైంది. ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీ నుంచి తీసుకుంటాం, ఏ అవకాశం వచ్చినా పార్టీ నాయకులనే తీసుకుంటామని. రేపు ఇక్కడ ఉండే నాయకులందరికీ కూడా నా విజ్ఞప్తి, అందరూ ఎమ్మెల్యేలు కాలేం, అందరూ ఒకే పదవికి చాలామంది ఉంటాం కాబట్టి పోటీ ఉండవచ్చు, కానీ అనేక మందికి అనేక రకాల అవకాశాలు ఉంటాయి. ఈరోజు గ్రామాల్లో కూడా 10 మంది పోటీ పడవచ్చు, ఒక్కరే సర్పంచ్ అవుతారు, ఒకరే గ్రామ పార్టీ అధ్యక్షుడు అవుతారు, ఒకరే ఎంపీటీసీ అవుతారు, లేదా సింగిల్ విండో చైర్మన్ అవుతారు. మిగతా వాళ్ళందరికీ పార్టీ పదవులో అక్కడ రాని అవకాశాన్ని మండల స్థాయిలోనో, అక్కడ రాని వాళ్ళకు జిల్లా స్థాయిలోనో, జిల్లాలో రాని వాళ్ళను రాష్ట్ర స్థాయిలో కూడా మనం ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు, రాష్ట్ర స్థాయిలో 30-40 కార్పొరేషన్లు ఉన్నాయి, చాలా డైరెక్టర్ పోస్టులు ఉంటాయి. కాబట్టి సమర్థులు మరి అనేక కారణాలు కోణాల వల్ల అక్కడ అవకాశం లేని వాళ్ళను నాకు పేర్లు ఇవ్వండి, నేను రాష్ట్ర స్థాయిలో కూడా మీకు అవకాశం ఇస్తాను. మరి దివాకర్ రావు గారు అంటే ముఖ్యమంత్రి గారికి ఎనలేని అభిమానం, గౌరవం ఉంది కాబట్టి ఇక్కడ ఎవరికైనా అవకాశం రాకపోతే తప్పకుండా వారి నాయకత్వంలో ఎక్కువ మందికి రాష్ట్ర స్థాయి పదవులు వచ్చే విధంగా కూడా నేను కూడా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా మీ అందరికీ సహకరించే విధంగా పనిచేస్తాను. నా విజ్ఞప్తి ఒకటే, ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నందుకు మనం అందరం గర్వపడాలి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ప్రస్థానం గురించి మనం మాట్లాడదలుచుకున్నప్పుడు ఆ రోజు అనేక మంది మరి కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు అనేక విమర్శలు చేసిన వాళ్ళు కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తికి తల వంచి వారితో చేరిపోయారు. తెలంగాణ తెచ్చిన తర్వాత మరి ఆ రోజు ఆంధ్ర పాలకులు అనేక అవాకులు చివాకులు, వీళ్ళు పరిపాలిస్తారా, ఆ సమర్థత ఉందా, తెలంగాణ వస్తే అనవసరంగా తెలంగాణ తెచ్చుకుంటున్నారు, వీళ్ళకు పరిపాలించడం రాదు, తెలంగాణ వస్తే కరెంటే ఉండదు అని చెప్పిండ్రు. కానీ కేసీఆర్ గారి నిబద్ధతతో కేసీఆర్ గారు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఏ విధంగా తెలంగాణ సాధించిండ్రో, ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా, ఎవరికి సాధ్యం కాని విధంగా ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రానికి 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇస్తున్నారు. ఇంకా దేశంలో ఏ రాష్ట్రం రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వట్లేదు.
మన జిల్లాలో బెల్లంపల్లిలో మంచిర్యాలలో వార్డు కమిటీలో పాల్గొన్నారు. ఈ వార్డు కమిటీల తర్వాత అది మున్సిపాలిటీల కమిటీలు అనుకోండి, మండలాల కమిటీలు కూడా మరి ఏదైతే మనకు డేట్ ఇచ్చారో డేట్ ప్రకారం చేసే కార్యక్రమంలో భాగంలో అందులో కూడా మన ఇన్ఛార్జ్ గారు మరి వస్తున్నారు. వారు ఏదైతే పార్టీ తరఫున బాధ్యతలు అప్పగిస్తే ఒక దిక్కు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షులు మన ఏదైతే కేటీఆర్ గారికి చెప్పింది చెప్పినట్టుగా ఇచ్చిన సూచనని పూర్తిగా అమలు పరిచే దిశగా మరి మంత్రి గారు, పార్టీ సెక్రటరీ గారు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరి తరఫున, మన నియోజకవర్గ తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. పార్టీ విషయంలో ఒకసారి మనం ఆలోచించినట్లయితే క్రమశిక్షణ అనేది ప్రతి వ్యక్తి చాలా అవసరం. క్రమశిక్షణ లేకపోతే ఎంత హోదా ఉన్నా ఆ వ్యక్తికి విలువ ఉండదనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ క్రమశిక్షణే మన ఎదుగుదలకు ఉపయోగపడుతుందన్న మాట కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ నేను మన చేసే మాటల్లా ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నంటే, ఎప్పుడైతే మన కార్యకర్తలంతా క్రమశిక్షణ ఉంటే నేను ముఖ్యమంత్రి గారికి అండగా, టీఆర్ పార్టీకి ఒక ముఖ్య కార్యకర్తగా నా పని, నా బాధ్యతలు ఎల్లప్పుడూ నేను పార్టీకి అండగా ఉంటా, పార్టీ సంక్షేమ పథకాల్ని నేను ప్రజల మధ్య తీసుకుపోతా, పార్టీ నాకు ఏదైనా సందర్భంలో పని చేసినా చేయకున్నా నేను పార్టీకి విధేయత ఉంటా అన్న వాళ్ళే అది నిజమైన కార్యకర్తలని గుర్తుపెట్టుకుని మనం చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకు డోకా లేదు.
అలాంటి భవిష్యత్తులో ఎన్నో పదవులు వస్తాయి. కానీ పదవి వచ్చిన తర్వాతనో పదవి రాకపోతేనో అక్కడక్కడ మనం వేరే విధంగా మాట్లాడితే తనకు నష్టం జరుగుతుంది, పార్టీకి నష్టం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ హోదా ఏముంటుందో అర్థం చేసుకోవాలి. అంతే ఒక రకంగా మంత్రి గారు ఈ ప్రాంతంలో అలాంటి పరిస్థితి లేదు, మా నియోజకవర్గంలో అలాంటి పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి ఉండడానికి కూడా మేము అవకాశం ఇవ్వడం లేదు. మేము ఇక్కడ చిన్న పదవా పెద్ద పదవా నామినేటా మరొకటా మరొకటా పూర్తిగా 100కి 100%, 100కి 100% తప్పుకు ఏ మాత్రం ఆవగింజంత కూడా అవకాశం లేకుండా ఇక్కడ ప్రతి పదవి కూడా ఆ రకంగా ఇచ్చే కార్యక్రమం తప్ప ఎక్కడ ఏమాత్రం తావు లేకుండా చేస్తున్న సందర్భం.
రైతులకి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఆడబిడ్డలకి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇప్పుడు కొత్తగా దళిత బంధు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడూ ప్రజల మధ్య ఉంటూ ప్రజల క్షేమం కోరి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎక్కడ ఏం జరిగినా సమస్యలు పరిష్కారం.